ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. కపిల భగవానుడు తల్లి దేవహూతికి జ్ఞానబోధ సందర్భంగా నిన్నటి రోజున అధర్ముల తామస వర్ణనం గురించి విన్నాం. ఈరోజు సంక్షిప్తంగా మననం చేసుకుందాం. కాలచక్రం చాలా బలీయమైనది, భయంకరమైనది. మనిషి దుఃఖంలో ఉండి సుఖం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ భగవంతుని గూర్చి ఆలోచించడు. అప్పుడు కాలరూపమైన పరమాత్మ అతని యొక్క ప్రతాపాలు విఫలం చేస్తుంది. అప్పుడు ఆలోచిస్తాడు మనిషి. ఏ మనిషి అజ్ఞానం వల్ల ఏ ఏ యోనుల్లో పుడతాడో, దేహాన్ని సుఖం ఏ ఏ ఆధారాలని స్థిరమని నమ్ముతాడో అందులోనే ఆనందం ఉందని నమ్ముతాడు. అతడికి వైరాగ్యం ఉండదు. తనకు తనే గొప్పవాడనుకుంటాడు. తన స్త్రీ, పుత్రులు, కుటుంబ సభ్యుల పోషణార్థం మూఢుడైన ఆ మానవుడు హింసలాంటి పాపకర్మలు కూడా చేస్తాడు. తన స్త్రీ మాయమాటలు, పిల్లలు పలికే చిలక పలుకులతో మోహితుడవుతాడు. అందువల్ల మనస్సు, ఇంద్రియాలు సంసారం మీదే లగ్నం చేసి లోభం, మోహం, అధర్మంతో సహా గృహస్థుగా ఉంటూ అనేక జీవులకు క్లేశాన్ని కలుగజేస్తూ ఉంటాడు. ఎన్నో రకాలుగా దుఃఖాలు అనుభవిస్తున్నా ఆ దుఃఖాలనే సుఖాలుగా నమ్ముతూ కుటుంబ పోషణ చేస్తూ ఉంటాడు. కుటుంబం పోషించలేని సామర్థ్యం నశించినప్పుడు అతడు భార్యాహీనుడు, దరిద్రుడు అయి మందబుద్ధి పాలవుతాడు. అనేక రోగాలతో, కఫబాధతో ఓ మూలపడి ఉంటాడు. కుటుంబ సభ్యుల పోషించాలన్న తపనతో ఇన్నాళ్ళు బాధపడ్డా అతని శరీరం మృత్యువశమైపోతుంది. నేల మీద పరుండబెడతారు. బంధువుల రోదనల మధ్య అంతిమ శ్వాస. యమదూతలు అతనిని అనేక రకాలుగా హింసిస్తూ ఉంటే ఆ జీవుడు తనది అనుకున్న కుటుంబాన్ని, తనది అనుకున్న శరీరాన్ని ఇక్కడే వదిలి నరకానికి వెళ్తాడు. కేవలం అతని పాపపుణ్యాలు ఆ జీవుని వెంట ఉంటాయి. చేసిన పాపాలకి తగిన శిక్షలు అనుభవించి మనుష్యలోకంలో ఏ ఏ బాధలు ఉన్నాయో వాటికి వీలుగా ఆయా పశువుల రూపంలో పుట్టి పాపాన్ని క్షీణింపజేసుకుని పవిత్రుడై మళ్ళీ మనుష్య జన్మ పొందుతాడు. మళ్ళీ పూర్వం చేసిన కర్మలనే చేస్తూ అదే గతిని పొందుతాడు. ఇలా కపిల భగవానుడు తామస పురుషుల గురించి తల్లి దేవహూతికి వర్ణించి వివరంగా చెప్తాడు. ఇక ఈరోజు శ్రీమద్భాగవతము తృతీయ స్కంధం ముప్పై ఒకటవ అధ్యాయం, నరయోని ప్రాప్తించే తామసగతి వర్ణన. శ్రీ కపిలదేవుడు తన తల్లి దేవహూతితో ఇలా చెప్తున్నాడు. పరమేశ్వరుడిచే ప్రేరేపించబడి తన పూర్వజన్మ ప్రభావం వల్ల దేహప్రాప్తి కోసం ఈ జీవుడు పురుషుడి వీర్యాన్ని ఆశ్రయంగా చేసుకొని స్త్రీ ఉదరంలో ప్రవేశిస్తాడు. ఒక రాత్రి వీర్యం మరియు రక్తం అండం కలిసి కేవలం మురికిగా ఉండే నీళ్లలో ఉండి తరువాత ఐదు రాత్రులలో నీటి బుడగలాగా గుండెటి ఆకారంగా మార్పు చెంది పది రోజులలో రేగిపండంతగా అవుతుంది. తరువాత మాంసపిండం ఆకారంలో గుడ్డులాంటి ఆకారం అవుతుంది. ఆ తరువాత మొదటి నెలలో శిరస్సు తయారవుతుంది. రెండవ నెలలో కాళ్ళు చేతులు, మూడవ నెలలో ముక్కు, రోమాలు, ఎముకలు, చర్మము, లింగము మరియు గుద రంధ్రము ఏర్పడతాయి. నాలుగవ నెలలో ఏడు ధాతువులు ఏర్పడతాయి. ఐదవ నెలలో ఆకలి, దాహం కలుగుతాయి. ఆరో నెల రాగానే మావితో చుట్టబడి తల్లి గర్భంలో కుడివైపున తిరుగుతూ పడుకుంటాడు. తల్లి ఆరగించి భుజించిన అన్నపానాదులచే వాడి ధాతువులు వృద్ధి చెందుతాయి. అంటే వాడి నాభికి ఉన్న బొడ్డు దారి గుండా అన్నాదుల రసం ఆ గర్భస్థ శిశువుకి పోషణ కలిగిస్తుంది. గర్భంలో జీవుడు క్రిముల మధ్యలో చీము, నెత్తురు, మూత్రముల గుంటలో పడి కొట్టుమిట్టాడుతాడు. ఇంకా తల్లి తినేటటువంటి కారం, వేడి, ఉప్పు, పులుపు మొదలైన పదార్థాలు తను కూడా గ్రహిస్తూ ఉండడం, శరీరం వాచి దురద పెడుతూ ఉండడం జరుగుతుంటుంది. తల్లి తినే పదార్థముల మూలాన ఆ గర్భస్థ శిశువుకు చాలా దుఃఖం కలుగుతుంది. ఆ శిశువు గర్భంలో మావితో బంధింపబడి ఆ పైప్రేగులతో కట్టబడి వంకరగా తిరిగి యోని వైపు ముఖం పెట్టి మలమూత్రాలలో పడి ఉండి చేతులు కాళ్ళు కదపలేకపోతాడు.
పంజరంలో పక్షిలాగా ఎక్కడికి వెళ్ళలేకపోతాడు. అప్పుడు ఆ జీవుడికి తన పూర్వజన్మ స్మృతులు కలుగుతాయి. అప్పుడు వాడు దీర్ఘశ్వాసలు పీలుస్తూ పశ్చాత్తాపడుతూ ఉంటాడు. అప్పుడు ఏ మాత్రమూ సుఖం లేకుండా దుఃఖంలో మునిగిపోతాడు. ఏడో నెల మొదలవుతూనే వాడికి జ్ఞానం కలుగుతుంది. అప్పుడు కూడా వణుకుతున్న ఆ జీవుడు స్థిరంగా ఉండలేకపోతాడు. మలంలో ఉండే క్రిములే అతనితో ఉంటాయి. ఏడు ధాతువులతో బంధింపబడిన శరీరం కల ఈ జీవుడు ఆ సమయంలో దుఃఖితుడై ఎప్పుడూ ఉదాసీనంగా ఉంటూ చేతులు జోడించి వ్యాకులతతో పరమేశ్వరుని ఈ విధంగా స్తుతిస్తాడు. ఎవరైతే మనుష్య జన్మమెత్తి భోగించే యోగ్యత ఉందని ఈ గర్భవాసాన్ని చూపించాడో ఆ పరమేశ్వరుడి చరణకమలాల శరణం పొందుతాను. ఆ భగవంతుడు తప్పకుండా నన్ను రక్షిస్తాడు. నేను ఈ తల్లి గర్భంలో అంతఃకరణ రూపమైన ఈ భగవంతుడి మాయతో సంబంధాన్ని అవలంబనం చేసుకుని నా శుభకర్మలతో ఉన్నాను. అందుకని నేను విశుద్ధమైన మరియు వికారం లేని అఖండుడైన అంతర్యామి అనే పరమేశ్వరుడికి అనేక ప్రణామాలు. ఏ ప్రభువు యొక్క మాయతో తన స్వరూపాన్ని జ్ఞానాన్ని విస్మరించి ఈ జీవుడు అనేక గుణాల మరియు కర్మల బంధాలలో ఉన్న ఈ సంసార సంబంధ మార్గంలో మహా కష్టంతో తిరుగుతూ ఉంటాడో ఆ పరమాత్మ అనుగ్రహమే లేకుండా ఇంకొక ఏ యుక్తి తోటి తన నిజస్వరూపాన్ని తెలుసుకోగలడు? ఎందుకంటే భగవంతుడి కృప లేకుండా జ్ఞానం లేదు, జ్ఞానం లేకుండా మోక్షం లేదు. ఈ కారణంగా పరమేశ్వరుడి సేవే సదా చెయ్యాలి. తల్లి యొక్క దేహరూపమైన గుహలో జఠరాగ్నిచే తప్పించే శరీరం కలవాడనై రక్తం మలమూత్రాల రొంపిలో పడి ఉన్న అత్యంత దుఃఖంతో ఉన్న మరియు ఇక్కడి నుంచి అంటే తల్లి గర్భం నుంచి బయటపడడం కోసం నెలలు లెక్క పెడుతున్న ఈ దీన జీవుడిని ఓ దేవా, ఎప్పుడు బయటపడేస్తావు? ఓ ఈశ్వర, నువ్వే నాకు పది నెలల గర్భావాసగతిని కల్పించావు. నువ్వు చేసిన ఈ ఉపకారానికి చేతులు జోడించి నమస్కారం చేయడం తప్ప ఇంకేమి ఇవ్వగలను? ఏడు రకాలతో ఉన్న దేహం కల పశువులు మొదలగు వాటిలో అయితే కేవలం సుఖదుఖాలను చూడగలుగుతాము. కానీ నేను ఎవరి వల్ల ఇయ్యబడిన శమదమాది సాధనాలు చేసే శరీరధారుడినయ్యానో ఆ భగవంతుడిని నా హృదయ అంతరంగంలో పరిపూర్ణ రూపంతో చూస్తాను. హే ప్రభు, నేను ఈ అత్యంత దుఃఖమైన ఈ నివాస స్థానమైన గర్భం అనే అంధకూపంలో నివసిస్తున్నా దీంట్లోంచి బయటపడి మోహమయమైన సంసారంలో ఉండాలని నాకు కోరికగా లేదు. ఎందుకంటే బయటపడగానే నీ మాయ నన్ను చుట్టుకుంటుంది. దానివల్ల స్త్రీ పుత్రాదుల మోహమనే మాయలో పడిపోతాను, ఇంకా మిథ్యలో ఉండిపోతాను.
దీనివల్ల మళ్ళీ సంసార చక్రంలో ఇరుక్కుపోతాను. ఈ కారణాల వల్ల ఓ భగవాన్, మనస్సుని స్థిరంగా ఉంచి ఇక్కడే ఉండి దృఢమైన బుద్ధితో నా ఆత్మని ఈ సంసారం నుంచి ఉద్ధరిస్తాను. ఇంకా మీ చరణాలని నా హృదయంలో ధారణ చేసి మళ్ళీ మళ్ళీ అనేక గర్భాలలో నివసించకుండా ఉంటాను. కపిల భగవానుడు ఇంకా ఇలా వివరిస్తున్నాడు. ఓ మాత, ఈ విధంగా ఆ జీవుడు పది నెలల వరకు గర్భంలో తన బుద్ధితో పరమేశ్వరుని స్తుతి చేస్తాడు. వాడు బయటికి వెళ్ళడానికి ప్రసవ వాయువు శీఘ్రంగా వాడిని తల క్రింది వైపుకి ఉంచి కాళ్ళు పైకి ఉండగా వెంటనే పృథ్వీ మీదకి పడేస్తుంది. వాయువు తోపుడుతో చాలా కష్టంతో ఎప్పుడైతే బయటపడతాడో అప్పుడే వాడి జ్ఞానం పూర్తిగా నశించిపోతుంది. అప్పుడు ఆ జీవుడు గర్భానికి సంబంధించిన అన్ని జ్ఞాపకాలను మర్చిపోతాడు. అప్పుడు రక్తం మరియు మూత్రంతో ఉన్న ఆ జీవుడు భూమి మీద పడి మలంలోంచి పడ్డ క్రిమిలాగా చేష్టలు చేస్తాడు. మళ్ళీ విపరీతమైన గతిని పొంది మొత్తం జ్ఞానం నశించగా ఆపకుండా ఏడుస్తాడు. అప్పుడు వాడిని ఆ మలిన శరీరంతో శయ్యపై పడుకోబెట్టినప్పుడు పురుగులు కుట్టినా వారించలేకుండా పోతాడు. ఇంకా లేవలేకపోతాడు. ఒక పురుగు ఇంకో పురుగును ఎలా కుడుతుందో అలాగే ఈ కోమలంగా ఉన్న అంగాలు కల బాలుడిని దోమలు నల్లులు కుడతాయి. అప్పుడు జ్ఞానం లేని ఈ జీవుడు ఏడవడం తప్పిస్తే ఇంకా ఏ ప్రతీకారం చేయలేకపోతాడు. ఈ విధంగా ఆ బాలుడు చిన్నతనంలో ఐదేళ్ల వరకు దుఃఖాలని అనుభవించి తదనంతరం కుమారావస్థలో ఏ మనోరథం సిద్ధించకపోయినప్పుడు చాలా కోపం మరియు శోకమగ్నుడై ఉంటాడు. మరియు శరీరంతో పాటు పెరుగుతున్న క్రోధం, అభిమానం కారణంగా కాముకులతో తన ఆత్మనాశనం కొరకు ఇంకా స్త్రీతో భోగించడంలో మరియు పొట్టను నింపుకోవడంలో ఉండేటటువంటి పురుషుల సాంగత్యంలో పడిపోయి అదే త్రోవలో వెళ్తూ ఉంటాడు. చెడు సహవాసాల ప్రభావంతో ఇంతకు ముందు చెప్పిన నరకాల్లో పడతాడు. ఎందుకంటే ఆ దుష్టజనుల సాంగత్యం వల్ల సత్యం, శౌచం, దయ, మౌనధారణ, బుద్ధి, లజ్జ, యశస్సు, క్షమ, దమము, నిగ్రహము, ఐశ్వర్యము ఇవన్నీ నశించిపోతాయి. స్త్రీల సాంగత్యంతో, స్త్రీల మీద ఆసక్తి గల కాముకులతో స్నేహం చేయడం వల్ల ఎలాంటి మోహం మరియు బంధనం ఏర్పడుతుందంటే అటువంటి మోహబంధం ఇంకా ఎటువంటి కార్యం ద్వారా కూడా కలుగదు. స్వయంగా బ్రహ్మదేవుడు తన కూతురునే మోహించాడు. అప్పుడు ఆమె జింక రూపం ధరించి పరిగెత్తింది.
అది చూసి బ్రహ్మ లజ్జ లేకుండా ఎలుగుబంటి రూపం ధరించి ఆమె వెంటబడ్డాడు. బ్రహ్మదేవుడికే ఈ గతి పడితే ఆయన సృష్టించిన మరీచాదులు మరియు కశ్యపుడు మొదలైన వారు దేవతా మనుషుల రూపంలో అఖండిత బుద్ధి గలవారు, స్త్రీ రూపంలో ఉన్న మాయ మీద మోజులేని వారెవరు? ఒక్క నారాయణమూర్తి తప్ప. ఏ యోగికైనా నా సేవ వలన ఆత్మలాభం పొంది కూడా ఆ యోగం యొక్క అవతల వైపుకు దాటి రావాలంటే ఆయన స్త్రీల సాంగత్యం ఎప్పటికీ చేయడు. ఎందుకంటే ముముక్షువుకి ఈ స్త్రీ నరకద్వారం అనబడుతుంది. భగవంతుడు సృష్టించిన ఈ స్త్రీ రూపమాయ మెల్లమెల్లగా తనకు దగ్గరగా వస్తే గడ్డితో కప్పబడి ఉన్న కూపంలా దానిని తన మృత్యువుగా గ్రహించాలి. ముముక్షువు అయిన స్త్రీ అంటే మోక్షాన్ని కాంక్షించే స్త్రీ అని కూడా తెలుసుకోవాలి. ఇతను నా పతి, ధనం, సంతానం, ఇల్లు ఇచ్చేవాడు కాబట్టి అతనితో పురుష సమానంగా ఆచరణ చేస్తూ ఉన్నా అది భగవంతుడి మాయే. ఎందుకంటే పూర్వజన్మలో నువ్వు పురుషుడివి, కానీ ఆ స్త్రీ సాంగత్యం వల్ల అంతిమకాలంలో స్త్రీ ధర్మాన్ని పొందావు. ఇందువలన ఆ భగవానుడి మాయని పతి, సంతానం, ఇల్లు వీటి రూపంలో ఉన్న దేవుడి వల్ల ప్రాప్తించిన తన మృత్యువు అని తెలుసుకోవాలి. ఎలాగంటే బోయవాడు పాట పాడినా వీణ వాయించినా అది లేడికి మృత్యువే కదా. శ్రీమద్భాగవతంలో మూడవ స్కంధంలో ఇది ముప్పది ఒకటవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలో ముప్పది రెండవ అధ్యాయం ఊర్ధ్వగతి మరియు పునరావృత్తి కథ విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.